హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం ఎస్కేఎంఎల్ హ్యాండ్లూమ్స్కి వచ్చాము. ఈ షాప్ యొక్క పూర్తి address Sri Kanaka Mahalakshmi Handlooms, near Balatripurasundari Devi Temple and Ramalayam, Jawahar Street, Kakinada. ఈ షాప్ నుండి ముందు వీడియోలో హోల్సేల్ శారీస్ చూసాం కదండి. చూడని వారు ఉంటే లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. ఇప్పుడు మనం వీరి సొంత మగ్గాలపై నేయించిన కంచి, వెంకటగిరి, ధర్మవరం sarees and designer pure silk, tussar, pure georgette, Banaras sarees చూద్దాం. ఇంకా మరెక్కడా లేని ఈ షాపు ప్రత్యేకత ఏమిటంటే కంచి, వెంకటగిరి, ధర్మవరం, ఉప్పాడ, మంగళగిరి పట్టు శారీస్లో మనకు నచ్చిన డిజైన్లో, మనకు మెచ్చిన కాంబినేషన్లో వీరు మన ఆర్డర్పై నేయించిస్తారు. ఇంకా శారీ ఫ్రీ ప్లీటింగ్, టాజిల్స్ కూడా వేస్తారు. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసేటువంటి మంచి మంచి షాపింగ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇది సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి ఒక ఫ్లోర్ ఫ్లోర్ అంతా కూడా మనకి పట్టు చీరలు హై ఫ్యాన్సీ ఉంటాయి మేడం.
ఓకే అండి.
అందులో మనకి పట్టు చీరలు వచ్చేసరికి టూ థౌజండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి.
స్టార్టింగ్ టూ ఉందండి.
టూ థౌజండ్ రూపీస్ నుంచి. ఈ శారీ వచ్చేసరికి టూ థౌజండ్ అండి, nineteen eighty nineteen hundred and eighty rupees.
okay అండి.
మీకు ఇందులో కల కంచి వెంకటగిరి మిక్స్ అండి ఇది.
కంచిపట్టులో వస్తుందండి. ఆహా, వెంకటగిరిలో వస్తుందండి.
వెంకటగిరిలో మిక్స్ అండి ఇది. నైన్టీన్ ఎయిటీ మీకు సారీ ఆల్ ఓవర్ మొత్తం బుటీ వర్క్ వస్తాయండి.
ఓకే అండి. ఓకే అండి.
ప్లస్ శారీ ఏంటంటే థౌజండ్ ఆఫ్ బుటీస్ వస్తాయి.
ఓకే అండి.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
పిచ్చిపళ్ళు వచ్చిందండి.
మీకు బార్డర్ కూడా హైలైట్ అవుతుంది. కంచి బార్డర్, ట్రిపుల్ బార్డర్ వస్తుంది అండి బార్డర్.
అవునండి. ఓకే అండి. దాని బ్లౌజ్.
బ్లౌజ్ మీకు plain with border, elbow hand work కూడా మీరు బార్డర్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
okay అండి. ఓకే అండి. డిఫరెంట్గా ఇచ్చాను పళ్ళు, బాగుందండి.
శారీ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఓకే అండి. టూ నుండి స్టార్ట్ అవుతున్నాయి అంటే అండి పట్టు శారీస్. ఇది చాలా బాగుందండి. టూ అంటే నమ్మలేమండి. ఇట్లా కలర్స్ ఉంటాయా మేడం?
వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ చాయిస్ ఉంటుందండి.
ఓకే అండి. ఇక్కడ
మీకు కొరియర్ సర్వీస్ కూడా ఉంటుందండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా మేము కొరియర్ చేసిస్తాము.
ఓకే అండి. ఓకే అండి.
ప్లస్ వీడియో కాల్ చేయొచ్చండి. వీడియో కాల్ చేస్తే
వీడియో కాల్లో ఏ ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ చూపిస్తారు, తెచ్చుకొని తీసుకోవచ్చండి. ప్లస్ వెంకటగిరి, ఉప్పాడ, మంగళగిరి అన్ని ఉంటాయండి పట్టు శారీస్ లో. కంచి.
మంగళగిరి, ఉప్పాడ, వెంకటగిరి, అక్షయపట్టు, కుబేరా, ధర్మవరం, కంచిపట్టు మొత్తం మీకు ఫిఫ్టీన్ వెరైటీస్ ఆఫ్ pattu sarees ఉంటాయండి ఇక్కడ.
ఓకే అండి. అమ్మో.
ప్రతి వెరైటీలోనే మీకు అంతే ఎక్కువ కలెక్షన్ ఉంటుంది.
ఓకే అండి. ఓకే అండి. డిఫరెంట్ కాంబినేషన్ అండి శారీ.
ఇది కంచిపట్టు స్టార్టింగ్ ప్రైస్ అండి ఇది.
ఓకే అండి.
శారీ ప్రైస్ వచ్చేసరికి three thousand six fifty.
Okay అండి.
బ్రైడల్ కలెక్షన్ అండి. బ్రైడల్ కలెక్షన్ ఈ ప్రైస్ నుంచి స్టార్ట్ అయి ఉంటుంది.
సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ లో వచ్చిందండి, బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్ తోటి వచ్చింది. ఇవన్నీ కూడా మనకి ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇవన్నీ కూడా మీకు ఆ ప్రైస్ ఉంటాయండి. ఇవే కాకుండా మీకు ఇంకా బల్క్ ఐటమ్ కూడా ఉంటుందండి.
ఓకే అండి.
ఈ three thousand six fifty variety వచ్చేసరికి మా దగ్గర at a time hundred to two hundred pieces ఎప్పుడు కూడా రెడీగా ఉంటాయి.
ఓకే అండి. మాకు ఒక పీస్ కాదు, ఇంకా ఎలాగ బల్క్ గా కావాలన్నా కూడా ఉంటాయండి.
బల్క్ గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇదేం మోడల్ వస్తుంది మేడం?
సాఫ్ట్ సిల్క్ మేడం ఇది.
ఓకే అండి.
ఇవన్నీ కూడా లైట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ఓకే అండి. టూ ఇంచ్ బార్డర్ తోటి స్మాల్ బార్డర్ అండి.
రిబ్బన్ బార్డర్ వస్తుందండి.
ఓకే
ఇందులో అన్ని కూడా లైట్ కలర్స్ వస్తాయండి.
ఓకే అండి.
ఇందులో కూడా మీకు twenty to twenty five colours available గా ఉంటాయండి.
ఈ డిజైన్ మారుతుందా మేడం? సరే సరే డిజైన్.
డిజైన్ మారుతుందండి, డిజైన్ మారుతుంది, కలర్ కాంబినేషన్ మారుతుంది ప్రతి దానికి కూడా.
ఓకే అండి. కాస్ట్ ఏ రేంజ్ నుంచి స్టార్టింగ్ మేడం వీటిలో మనకి సాఫ్ట్ పట్టులో?
ఇది సాఫ్ట్ సిల్క్ వచ్చేసరికి మనకి త్రీ థౌజండ్ నుంచి స్టార్టింగ్ అండి.
ఓకే అండి.
మీకు అప్ టు ఫిఫ్టీన్ థౌసండ్ వరకు కూడా ఇవి ఉంటాయి సాఫ్ట్ సిల్క్స్.
ఓకే అండి. ఓకే. ఇదేం పట్టు వస్తుంది మేడం?
ఇది ప్యూర్ వెంకటగిరి పట్టు మేడం. ఇది
ప్యూర్ వెంకటగిరి హ్యాండ్లూమ్ వస్తుందండి.
వెంకటగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అండి.
కలెక్షన్ చాలా బాగుందండి.
ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్ మేడం. మనకి రెడ్లు బ్లూలు ఎప్పుడు ఇంట్లో రెగ్యులర్ కలర్సే.
అవునండి.
ఇదేంటంటే కాపర్ కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా కాపర్ కలర్ మీద మీకు గోల్డెన్ బుటీస్ వస్తాయి. ప్లస్ ఏంటంటే బార్డర్ వచ్చేసరికి మీకు పికాక్ బ్లూ బార్డర్ వస్తుందండి.
ఓకే అండి. కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉందండి.
Different combination madam.
Okay అండి.
పళ్ళు బ్లౌజ్ కూడా మీకు పికాక్ బ్లూ వస్తుంది, బుటీస్ వస్తుంది మేడం.
లైన్స్ బుటీస్ వచ్చాయి, బాగుందండి, చాలా బాగుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, మీకు బ్లౌజ్ ప్లేన్ వస్తుందండి.
ఈ ఫీల్ అనేది ఏంటంటే షాప్ విజిట్ చేసి చూసిన వాళ్ళకి తెలుస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది, క్వాలిటీ అనేది తెలిసిపోతుంది. దేంట్లో వస్తుంది మేడం?
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి Gadwal madam, Gadwal pure handloom పట్టు అండి ఇది.
Gadwal. ఓకే అండి.
ఇది డైరెక్ట్ మగ్గం ఫోల్డ్ అండి ఇది.
అవునండి. సూపర్గా ఉందండి శారీ, గద్వాల శారీ.
ఇందులో కూడా సో మెనీ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి, డిజైన్స్ ఉంటాయి.
ఓకే అండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
మీకు బార్డర్ కూడా టెంపుల్ డిజైన్ హైలైట్ అవుతుందండి. బార్డర్ అంతా కూడా మీకు టెంపుల్ డిజైన్ వస్తుంది.
అవునండి. టెంపుల్ డిజైన్ తోటి వచ్చింది. బుటీస్ కూడా గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ వచ్చినాయండి. పికాక్ బుటీస్ బాగుందండి, చాలా బాగుంది. వీటిలో కలర్స్ ఉంటాయి మేడం?
చాలా కలర్స్ ఉంటాయండి.
ఓకే అండి. మనకి గద్వాల్లో స్టార్టింగ్ ఎక్కడి నుంచి మేడం?
గద్వాల్ పట్టు స్టార్టింగ్ ఫోర్ థౌజండ్ నుంచి ఉంటుందండి. అప్ టు మీకు ట్వంటీ థౌజండ్ వరకు కూడా ఉంటాయి.
ఓకే అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఫోర్ థౌజండ్ నుంచి అంటే great madam.
Pure handloom four thousand నుంచి స్టార్టింగ్ మేడం.
Pure handloom స్టార్టింగ్ అండి. షాప్ ఒకవేళ నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేస్తే ఈ క్లాత్ అనేది చూస్తే తెలిసిపోతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ లో వచ్చిందండి, బాగుందండి. కంచిపట్టు అండి ఇవి.
కంచిపట్టు మేడం ఇవి.
ఓకే అండి.
ఈ కంచిపట్టు శారీస్ కూడా మేము ఓన్ ఓన్ గా మ్యానుఫ్యాక్చరింగ్ చేయించినవండి ఇవి.
బ్రైడల్ ఓకే అండి.
ఇవి ఏంటంటే మీకు ఎవరన్నా బ్రై బ్రైడల్స్ కి ఏంటంటే వాళ్ళ శారీ వాళ్ళే ఓన్ గా డిజైన్ చేసుకునేలాగా కస్టమైజేషన్ కూడా చేపిస్తామండి.
ఆహా అవునండి.
అంటే అది ఎలాగంటే వాళ్ళకి ఏదైనా ఒక కలర్ కాంబినేషన్ కావాలి, మాకు ఈ కలర్ కాంబినేషన్ లో మాకు ఈ శారీ కావాలి వెడ్డింగ్ కి అనుకుంటే మాత్రం మాకు ముందుగా చెప్పినట్లయితే మేము యాజ్ వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారో ఆ విధంగా మేము చేయించి ఇవ్వగలమండి.
ఓకే అండి.
ఆ ఆప్షన్ బయట ఎక్కడ ఉండదు, మా దగ్గర అవైలబుల్ అండి అది.
అవునండి, ఎక్కడా లేదండి. మా సొంత మగ్గాలు నేయించుతాము అంటారు కానీ ఇలాగా మా ఆర్డర్ పై మీరు నేయించడం అంటే ఇక్కడే ఉందండి. మేము మీ షాప్ లోనే చూస్తున్నామండి.
ఎస్ మేడం, అవునండి.
ఆ అలాగే మనకి కంచిపట్టు కూడా వెంకటగిరి అలా అన్ని నేయిస్తారండి ఆ స్టైల్లో.
నేర్పిస్తాం మేడం. ఆ మీకు ఏ పట్టులో కావాలన్నా కూడా మేము కస్టమైజేషన్ మీకు నచ్చిన విధంగా మేము చేయించేస్తాం.
ఆ ఓకే అండి.
ఓకే అండి. ఈ ఆప్షన్ బాగుందండి. ఎందుకంటే పెళ్లి కూతుళ్ళు ఏమనుకుంటారంటే మాకు ఈ కాంబినేషన్ లో కావాలి, లేకపోతే ఇంత పెద్ద అంచు కావద్దు, మాకు చిన్నది కావాలి అనుకునే వాళ్ళు కొంతమంది.
అవును మేడం, అవునండి.
కొంతమంది కాంబినేషన్ ఇది వద్దు, నాకు వేరే కాంబినేషన్ కావాలనుకునే వాళ్ళు కొంతమంది అనుకుంటారండి.
కావాలనుకుంటారు.
ఎందుకంటే పెళ్లిలో తీసుకునేది మంచి పట్టు చీర ఒకటి తీసుకుంటాం కాబట్టి వన్ ఆర్ టూ pattu sarees కోరుకున్న డిజైన్ కావాలనుకుంటారండి.
అవునండి.
మీ దగ్గర మంచి ఆప్షన్ ఉందండి, చాలా బాగుందండి ఈ option. Okay madam.
Sari all over మీకు మీనా వర్క్ వస్తుందండి శారీ వచ్చేసరికి.
Okay madam.
Next border pink అండి.
ఓకే అండి.
పింక్ మీకు డబుల్ బార్డర్ వస్తుంది.
అవునండి, డబుల్ బార్డర్లో వచ్చిందండి.
పళ్ళు రిచ్ పళ్ళు మేడం. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లేన్ విత్ బార్డర్ అండి.
అవునండి, రిచ్ పళ్ళు వచ్చింది, ప్లెయిన్ వచ్చిందండి, బార్డర్ వచ్చిందండి. ఓకే అండి. ఓకే
మేడం ఇలా రా మెటీరియల్ మేము ఇస్తామండి.
ఓకే అండి.
ఆ మెటీరియల్ ఇచ్చి మేము చేపిస్తాం.
వ్యూవర్స్కి అలా ఇస్తుంది. ఓకే అండి. పెన్సిల్ వస్తున్నాయండి మేడం?
ఇప్పటి వరకు పట్టు చూసాం కాబట్టి ఇప్పుడు డిజైనర్స్ మేడం ఇవి.
ఓకే అండి.
హై ఫ్యాన్సీ వచ్చేసరికి మన దగ్గర స్టార్టింగ్ టూ థౌజండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఇవి.
ఓకే అండి.
మీరు చూస్తున్న శారీ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ ఎయిట్ సెవెంటీ అండి. ఇది ప్యూర్ జార్జెట్ మీద pure georgette madam, pure georgette మీద digital print with all over design అండి.
ఓకే అండి. ప్యూర్ జార్జెట్ వచ్చిందండి.
టూ ఇంచెస్ బార్డర్ వస్తుందండి ఇది.
ఎందుకంటే ఓకే అండి.
పళ్ళు రిచ్ పళ్ళు అండి,
ఓకే అండి. వీవింగ్ అండి, ప్యూర్ వచ్చిందండి.
Pure madam.
Pure zari weaving లో వచ్చిందండి.
బ్లౌజ్ కూడా మీకు designer all over designer work వస్తుంది, Contrast red blouse.
ఓకే అండి, కాంట్రాస్ట్ వచ్చిందండి.
ఇది ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ మేడం.
ఓకే అండి. సింగిల్ శారీ కూడా అలా ఇండియా ఎక్కడికైనా కొరియర్ ఉందండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుందండి ఇండియా wide.
అండ్ కాస్ట్లు రీజనబుల్ గా ఉన్నాయి మేడం, చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయి కాస్ట్లు. ఈ శారీ ఈ క్వాలిటీలో ఈ కాస్ట్ నేను చూడలేదు మేడం ఎక్కడ.
Thank you
కాస్ట్లు చాలా బాగుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మేడం?
కలర్స్ మేడం, వీటిలో చాలా డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్. ఇవే కాకుండా ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే అండి. ఎవరికైనా కొరియర్ కావాలంటే వీడియో కాల్లో చూపిస్తారండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో వచ్చిందండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ మేడం.
ఓకే అండి.
ఈ శారీ వచ్చేసరికి pure silk madam, light weight sari మొత్తం కలిపి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వెయిట్ కూడా ఉంటుందండి.
okay అండి.
చాలా లైట్ వెయిట్ వస్తుంది.
అవునండి, చాలా లైట్ వెయిట్ అండి. ప్యూర్ సిల్క్ లో వచ్చిందండి.
Pure silk madam. Print కూడా మనకి లేటెస్ట్ ప్రింట్ మేడం. ఇప్పుడు విలేజ్ ప్రింట్స్ లేటెస్ట్ అండి.
ఓకే అండి.
సో ఈ శారీ అంతా కూడా మనకి విలేజ్ ప్రింట్ అయితే వస్తుంది.
ఎక్సలెంట్ గా ఉన్నాయండి శారీస్ మేడం. ఇవి మాత్రం చాలా బాగున్నాయండి. నాకు చాలా చాలా నచ్చేసినాయండి శారీస్. అలా కట్టుకుంటే ఎలా ఉంటుందంటే అండి శారీ చాలా స్మూత్ గా ఉందండి, సాఫ్ట్ గా, లైట్ వెయిట్ అండి, బాగున్నాయండి.
చాలా సాఫ్ట్ గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ అండి.
వీటిలో డిజైన్స్ ఉన్నాయా మేడం?
ఆ చాలా డిజైన్స్ ఉన్నాయండి ఇందులో. ఇందులో హ్యాండ్ ప్రింట్స్ కూడా ఉన్నాయండి.
హ్యాండ్ ప్రింట్స్ కూడా అండి.
అవును మేడం.
ఓకే అండి. ప్రత్యేకించి వీటి ఫ్యాన్స్ ఉన్నారండి. హ్యాండ్ ప్రింట్స్ కూడా బాగున్నాయి. వీటి కాస్ట్ ఏ రేంజ్ ఉంటుంది మేడం?
ఇది ఫోర్ థౌజండ్ స్టార్టింగ్ అండి.
ఓకే అండి. హైట్గా ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి అది. ఒక్కోటి ఒక్కో డిజైన్ లో చాలా ఎక్సలెంట్ గా వచ్చిందండి కలెక్షన్.
ఈ శారీ అంతా కూడా హ్యాండ్ ప్రింట్ మేడం. ఇదంతా చేత్తో వేసిన డిజైన్ మొత్తం.
ఓకే ఓకే అండి. ఇది ఏంటి సారీ మేడం?
ఇది ప్యూర్ ఆర్గంజీ మేడం. ఇది
ఆర్గంజాలో వచ్చిందండి. ఓకే అండి.
ఇది ఆర్గంజీ మీద డిజిటల్ ప్రింట్ ప్లస్ ఏంటంటే అక్కడక్కడ సిల్వర్ బుటీస్ వస్తున్నాయండి. ఇవి శారీ అంతా కూడా అక్కడక్కడ సిల్వర్ బుటీస్ వస్తాయి, సిల్వర్ వీవింగ్ అండి.
ఓకే అండి. సిల్వర్ సిల్వర్ వీవింగ్తో వచ్చిందండి. ప్యూర్ ఆర్గంజాలో వచ్చిందండి సారీ.
Pure organza madam.
Okay అండి.
Organza కూడా మన దగ్గర థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయి ఉంటుంది మేడం.
ఓకే అండి.
మీకు up to five thousand six thousand వరకు కూడా మీకు ప్యూర్ ఆర్గంజీస్ వస్తాయి.
వీటిలో కూడా కలర్స్ ఉంటాయా మేడం?
వీటిలో కూడా సో మెనీ కలర్స్ ఉంటాయండి. బుటీ వర్క్ ఇస్తాడు,
బొట్టి వర్క్ వచ్చిందండి. హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది.
హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడండి. ఇవన్నీ కూడా వర్క్ శారీస్ వస్తాయి మేడం. ఇవి ఆ, మీరు చూస్తుంది పికాక్ బ్లూ కలర్ అండి. ఇది శారీ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మేడం.
కాపర్ తోటి, కాపర్ అండి, gold కాదండి, copper వచ్చింది, Copper shade వచ్చింది.
Copper copper shade madam. మీకు పికాక్ బ్లూ మీద కాపర్ షేడ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు నెక్ దగ్గర డిజైన్ వస్తుంది, వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే.
శారీ ఆల్ ఓవర్ మీకు రన్నింగ్ డిజైన్ వస్తుందండి, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
వర్క్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉన్నాయి madam?
Starting price fifteen hundred madam.
Fifteen hundred
Fifteen hundred నుంచి మీకు సిక్స్ టు సెవెన్ థౌసండ్ వరకు కూడా ఉంటుంది. కాలేజ్ అమ్మాయిలకి అవి చిన్న చిన్న అకేషన్స్ కి, పార్టీ వేర్, ఫేర్వెల్ పార్టీస్ కి అవి కూడా బాగుంటుంది.
అవునండి, పార్టీస్ బాగుంటాయండి, సింపుల్ గా ఉంటాయండి. వీటిలో కలర్స్ లైట్ కలర్స్ కూడా వస్తున్నాయండి. వీటిలో డార్క్ వస్తున్నాయి.
లైట్, డార్క్, లైట్ కలర్స్ వస్తాయండి, డార్క్ కలర్స్ వస్తాయి.
ఓకే అండి. ఇవన్నీ మనకి వర్క్ శారీస్ కలర్స్ అండి.
వర్క్ శారీస్ మేడం. ఇదంతా కూడా ఇప్పుడు లేటెస్ట్ ప్యాటర్న్ మేడం. ఇది మొత్తం శారీ అంతా కూడా థ్రెడ్ థ్రెడ్ వీవింగ్ వస్తుందండి.
అవునండి. ఓకే అండి.
దాంట్లో మీకు స్టోన్ వర్క్ ఇస్తాడు. ప్లస్ మీకు బార్డర్ ఏంటంటే కట్ వర్క్ బార్డర్ వస్తుందండి.
Cut work with stone work తోటి వచ్చింది.
Cut work with stone work వస్తుందండి. ఇందులో కూడా మీకు సో మెనీ కలర్స్ ఉంటాయండి. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ అన్ని కూడా ఇందులో లైట్ షేడ్స్ వస్తాయండి. డార్క్ కలర్స్ రావు, లైట్ కలర్స్ వస్తాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.